ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను రెండు వేల నలభై ఏడు నాటికి రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లకు చేర్చడమే లక్ష్యమని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ వికసిత్ భారత్ విజన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు లక్ష్యాలకు అనుగుణంగా ప్రభుత్వం ముందుకు సాగుతోందని ఆయన అన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ నూట ఎనభై బిలియన్ డాలర్ల వద్ద ఉండగా, దానిని విప్లవాత్మకంగా పెంచేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయని పేర్కొన్నారు. ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాల్లో పెట్టుబడులు పెంచేందుకు ప్రత్యేక వ్యూహంతో ఇద్దరు నాయుడులు చంద్రబాబు నాయుడు, కింజారపు రామ్మోహన్ నాయుడు పనిచేస్తున్నారని లోకేష్ స్పష్టం చేశారు. ప్రపంచ ఓఈఎంలు, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లు, విద్యావేత్తలు ఆంధ్రప్రదేశ్తో కలిసి ఆవిష్కరణలకు దోహదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కేంద్ర విమానయాన మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, CII A P chairperson Gannamani Muralikrishna, A P Economic Development Board C E O Saikanth Varma, A P Aerospace మరియు డిఫెన్స్ సలహాదారు సతీష్ రెడ్డి, G M R airport C E O Karan Bir Singh Kalra, C I I deputy director Sonal Banerjee, Cyient founder chairman B V R Reddy తదితరులు పాల్గొన్నారు.